హాయ్ అండి అందరికీ, నేను మీ లతికాని. Welcome to Mumbai Tech World. So ఈ రోజు అయితే ఒక మంచి కొత్త అప్డేట్తోనైతే మీ ముందుకైతే వచ్చేసాను. సో ఆ అప్డేట్ ఏంటంటే, చాలామంది ఫేస్ చూపించి వీడియోస్ తీయడానికి ఇష్టపడరు. అట్లానే మనం చేసిన కంటెంట్ కూడా అంత గొప్ప బాగుంటుంది, కొన్ని వ్యూస్ వస్తాయి, కొన్ని సబ్స్క్రైబర్స్ వస్తారు, అంత ముందుకు వెళ్ళదు ఛానల్ అయితే. సో ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది బాగుంటుందని ఆలోచించి ఆలోచించి బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారా? అయితే ఈ అప్డేట్ మీకోసమే. సో ఏంటంటే అప్డేటు, మనం Scorll Text రాస్తూనే మంచిగా మనమైతే వీడియోస్ రన్ చేసుకోవచ్చు, మంచి మంచిగా వ్యూస్ సంపాదించుకోవచ్చు, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా రాబట్టుకోవచ్చు. దానివల్ల మనకి ఇన్కమ్ కూడా వస్తుందండి, రాదని కాదు. లాంగ్ వీడియోస్ చేసుకోవచ్చు, షార్ట్ వీడియోస్ కూడా చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో మనం అంటే ఆ టెక్స్ట్ అనేది ఎలా మనం రాసుకోవాలి, మనం రాయాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ మనం ఏది టాపిక్ అనుకుంటున్నామో ఆ ఒక టాపిక్ మనము పైన మనము స్పీక్ కానివ్వండి లేదా టైప్ చేసినా కానీ పర్వాలేదు. అలా మనం చేసుకుంటే మొత్తం మీకు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ అనేది వస్తుంది. మనం చెప్పడం కన్నా చూస్తేనే బాగుంటుంది కదా. సో ఆలస్యం చేయకుండా యాప్ ఏంటి, ఆ టెక్స్ట్ ఎలా చేసుకోవాలి చూసేద్దాం రండి.
ముందుగా అయితే చాట్ జీపీటీని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నేనైతే ప్లే స్టోర్లో ముందే డౌన్లోడ్ చేసుకున్నాను. ఒకసారి మీకోసం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. అందులో చాట్ జీపీటీ అని టైప్ చేయాలి. సో ఫస్ట్ One కాక సెకండ్ వన్ని మాత్రం డౌన్లోడ్ చేసుకోండి. సో సెకండ్ One ఈ విధంగా ఉంటుంది చూడండి, చాట్ జీపీటీ అని చెప్పేసి. సో దాన్ని ఓపెన్ చేయగానే నాకైతే ఈ విధంగా ఓపెన్ అయింది. సో టోటల్ ఇలా ఉంటుంది. మీకు ఏ స్టోరీ కావాలంటే ఆ స్టోరీ ఇలా టైప్ చేయాలన్నమాట. సో ఒకవేళ ఎనిమల్ కానివ్వండి, కుందేలు స్టోరీ కానివ్వండి, లేదా ఏనుగు కానివ్వండి. నేనైతే అమ్మ ప్రేమ కథ అని రాస్తున్నాను. అంటే అమ్మ ప్రేమ స్టోరీ గురించి తెలుసుకుందామని అలా అయితే టైప్ చేశాను. సో మీకు ఏమైనా స్టోరీస్ చేసుకొని ఇలా అప్లోడ్ చేయాలి, వీడియోస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. జస్ట్ నేనైతే మీకు చూపించడానికి మాత్రమే ఎగ్జాంపుల్గా అమ్మ ప్రేమ స్టోరీ అని టైప్ చేశాను. టైప్ చేయగానే అమ్మ ప్రేమ గురించి మొత్తం ఇక్కడ డీటెయిల్తో సహా అన్నీ పడిందనమాట. అమ్మ గురించి గొప్పతనం, ప్రేమ, సో అమ్మ చూపించే ప్రేమ అనురాగాలు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. సో ఇలా మనం అన్నీ స్క్రోల్ అవుతూ ఉంటాయి ఫస్ట్ మనం టైప్ చేయగానే. ఇదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము పిక్సెల్ యాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ పిక్సెల్ యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంది కదా, అది డిలీట్ చేసేసుకోవాలి. పైన త్రీ డాట్స్ కనిపిస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేయాలి. చూడండి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇమేజ్ సైజ్ పైన క్లిక్ చేసుకోవాలి. ఇలా కస్టమ్ అని ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. థంబ్నెయిల్ అంటే యూట్యూబ్ థంబ్నెయిల్ కనిపిస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేసుకోవాలి. సిక్స్టీన్ is to nine అన్నమాట. సో అలా చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూడండి, ఆ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసుకోవాలి. అలాగే టెక్స్ట్ అని ఓపెన్ అయింది చూడండి. సో ఇప్పుడు ఒక మిడిల్లో కానివ్వండి, మీకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవాలన్నమాట. సో నేనైతే మిడిల్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం టెక్స్ట్ రాసుకోవాలి కాబట్టి ఒక ప్లేస్లో అయితే మనము క్లిక్ చేసేసుకొని ఇప్పుడు మనం అమ్మ ప్రేమ స్టోరీ అని అక్కడ టైప్ చేసాం కదా అందులో. సో నేనైతే ఇప్పుడు టైటిల్ లాగా అమ్మ ప్రేమ అని టైప్ చేస్తున్నాను. సో ఇది టైప్ చేసేసి ఓకే చేసుకొని ఇందులోకి మధ్యలోకి పెట్టుకోవాలన్నమాట, సెట్ చేసుకోవాలి. మీకు కలర్ అంటే కలర్ ఇచ్చుకోవచ్చు, లేదా ఈ అమ్మ ప్రేమ అని కనిపిస్తుంది చూడండి, దాన్ని ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ చిన్న సైజులో ఉంది కదా ఈ టైటిల్ అనేది, కొంచెం పెద్దగా చేసుకోనికి ఈ విధంగా సైజ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి కొంచెం పెద్దగా చేసుకున్నాను అన్నమాట. అట్లాగే అక్షరాలు కూడా కొంచెం థిక్గా మంచిగా కనిపించడానికి కొంచెం సెట్టింగ్ అయితే చేసుకుంటున్నాను. మీకు కలర్ కావాలంటే కలర్ ఇచ్చుకోవచ్చు, ఇంకా చాలా రకాలు ఉంటాయి. సో అది మనం నెక్స్ట్ చూద్దాము. ఇప్పుడైతే ఇలా చేసుకున్న తర్వాత ఇది క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా మనం మిడిల్లో సెట్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకొని మనం ఫస్ట్ అయితే అమ్మ ప్రేమ స్టోరీ అయితే టైప్ చేసుకున్నాం కదా, అది కాపీ చేసుకోవాలి. ఎలా కాపీ చేసుకోవాలి చూడండి. సో ఇలా మనము ఒక దగ్గర టైప్ ఇట్లా గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా అయితే మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో మనము సెలెక్ట్ టెక్స్ట్ అనేది మనము అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకున్న తర్వాత మీకు మొత్తం కావాలంటే మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నేను కొంతవరకు మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను చూపిస్తాను మీకు. కొంతవరకు అయినా తీసుకోవచ్చు, మొత్తం అయినా కూడా తీసుకోవచ్చు. నేను కొంచెం తీసుకొని మీకు ఎలా ఆ టెక్స్ట్ మనం యూస్ చేస్తామో కూడా చూపిస్తాను. సో ఇప్పుడు మళ్ళీ పిక్సెల్ యాప్ని అయితే ఓపెన్ చేసేసుకొని ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసుకొని పెన్సిల్ గుర్తు పైన క్లిక్ చేసేసుకొని ఇప్పుడు ఆ టెక్స్ట్ మనం కాపీ చేసుకున్నాం కదా, ఇందులో పేస్ట్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనం సెట్ చేసుకోవాలి, చిన్నగా పెద్దగా అక్షరాలన్నీ కరెక్ట్గా సరిపోయేటట్టు మనం ఇక్కడే సెట్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మనం సైజులోకి వెళ్ళి చిన్నగా పెద్దగా అయితే చేసేసుకోవచ్చు. కొంచెం సెట్ చేసుకోనికి టైం అయితే పడుతుంది, ఎందుకంటే అన్ని అక్షరాలన్నీ మనకు సెట్ కావాలి కాబట్టి. సో ఇందులో సెట్ చేసేసుకొని ఓకే చేసుకోవాలి. మీకు కలర్ కావాలంటే కలర్ ఇచ్చుకోవచ్చు, లేదా టెక్స్ట్ సైజు చిన్నగా పెద్దగా చేసుకోవచ్చు, అక్షరాలు థిక్ కావాలంటే థిక్గా కూడా చేసుకోవచ్చు, లేదా బ్రైట్నెస్ అంటే అక్షరాల బ్రైట్నెస్ తగ్గించుకోవాలంటే కూడా తగ్గించుకోవచ్చు. సో ఈ టెక్స్ట్ అంతా కూడా మనం సెట్ చేసుకున్న తర్వాత నేనైతే కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటున్నా. సో మనము ఇన్నర్ షాడో ఇవ్వచ్చు, షాడో ఇవ్వచ్చు, అట్లాగే స్ట్రోక్ ఇవ్వచ్చు, ఇంకా ఫాంట్లకి వెళ్ళి మనము అక్షరాలన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. థిక్నెస్ కావాలంటే థిక్నెస్, అంటే అందులో కొన్ని స్టైలిష్ స్టైలిష్గా కూడా ఉంటాయి కదా, సో అవన్నమాట. ఎలాంటివన్నా కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఇక్కడ అన్నీ సెట్ చేసుకోనికి చూస్తున్నాను అనమాట. అక్షరాలు మనకు ఏ కలర్లో ఉంటే బాగుంటుంది, ఏ కలర్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయండి. మీరు సెలెక్ట్ చేసుకొని మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనమైతే ఈ స్టోరీని అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చండి మీ ఓపికను బట్టి. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైటిల్ అనేది ఒక మంచి కలర్ పెట్టేసి సెట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను టైటిల్కి ఒక మంచి కలర్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే టెక్స్ట్ టెక్స్ట్ ఉంది కదా, ఆ టెక్స్ట్కి అయితే నేను ఏం కలర్స్ అయితే యాడ్ చేయడం లేదు. ఓన్లీ టైటిల్కి మాత్రమే, పైన పెట్టిన టైటిల్కి మాత్రమే కలర్ అనేది ఇచ్చుకుంటున్నాను. సో అంతా సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. కింద అయితే మనకు ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, ట్రాన్స్పరెంట్ అనేది, దానిపైన క్లిక్ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు సేవ్ చేసేసుకోవాలి. సేవ్ చేసుకుంటే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనమైతే కైన్ మాస్టర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. సో ఇందులో అయితే మనమైతే ఎలా ఎడిట్ చేసుకోవాలి స్టోరీ అనేది ఇప్పుడైతే క్లియర్గా చూపిస్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే వీడియోని మరోసారి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మంచిగా అర్థమవుతుంది. సో ఇప్పుడైతే మనము సిక్స్టీన్ ఇస్ టు నైన్ పైన క్లిక్ చేసేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని అయితే మనము తీసుకోవాలి. కలర్ పేజ్ ఏదైనా సరే, నేనైతే ఇక్కడ బ్లాక్ అనేది తీసుకున్నాను. సో బ్లాక్ తీసుకున్న తర్వాత మీకు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు కావాలంటే అన్ని సెకండ్లు మనం పెట్టుకోవచ్చు. నిమిషాలైనా పర్వాలేదు, లేకపోతే సెకండ్లు అయినా పర్వాలేదు. ఒక థర్టీ థర్టీ టూ సెకండ్స్ అయితే నేను తీసేసుకున్నాను. ఆ విధంగా సెట్ చేసుకున్న తర్వాత సో మనమైతే పిక్సెల్ యాప్లో అయితే అదైతే రెడీ చేసుకున్నాం కదా టెక్స్ట్. ఆ టెక్స్ట్ని అయితే ఇప్పుడు కైన్ మాస్టర్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకొని చిన్నగా పెద్దగా ఎలా కావాలంటే అలా మనమైతే ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనమైతే వీటిని ఇప్పుడు కింద కనిపిస్తుంది చూడండి, థర్టీ లేదా థర్టీ టూ వరకు అయితే సెకండ్స్ వరకు అయితే మనం తీసుకోవాలి. ఈ టెక్స్ట్ని కూడా తీసుకొని ఇక్కడ కొన మధ్యలో అంటే కొన నుంచి కొంచెం ఒక టూ సెకండ్స్ అవతల వైపే ఆగిపోవాలి, ఇక్కడ వరకు రావద్దు. సో చూడండి, ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను ఎక్కడ ఆగిపోతున్నానో చూడండి. సో లాస్ట్ వరకు వెళ్ళి ఒక టూ సెకండ్స్ బ్యాక్ వచ్చి ఆగిపోవాలి. ఇక్కడ ఆగిపోయి ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూడండి, ఆ ప్లస్ సింబల్ పైన అయితే క్లిక్ చేసేసుకోవాలి. ఈ టెక్స్ట్ స్క్రోలింగ్ కానికి ఇదంతా ప్రాసెస్ అన్నమాట. సో మీరు మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లెఫ్ట్ సైడ్లో మనకి ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసుకుంటే ఈ విధంగా మనకి ఇది స్క్రోలింగ్ జరుగుతుంది అన్నమాట. అంటే స్క్రోలింగ్ మనం మూమెంట్ ఫస్ట్ ఇచ్చుకోవాలి. అలా ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసుకొని మెల్లిగా నిదానంగా స్క్రోలింగ్ చేసుకోవాలి కిందికి. ఇలా స్క్రోల్ చేసుకున్న తర్వాత సో మళ్ళీ మొత్తం కిందికి అనుకున్న తర్వాత పైకి అనుకోవాలి. పైకి కూడా నిదానంగా అనుకోవాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా అనుకుంటే స్క్రోలింగ్ అనేది మధ్యలోనే ఆగిపోవడము, లేదా పైన ఆగిపోవడము, లేదా కింద ఆగిపోవడం అలా జరుగుతుంది. మనకి పైన అంటే కింది నుంచి పై వరకు నిదానంగా వెళ్ళడం కావాలి కదా స్క్రోలింగ్ అనేది. సో అందుకని చెప్పేసి నిదానంగా చేసుకోవాలి చూడండి ఈ విధంగా. సో ఇలా నిదానంగా చేసుకొని కొన వరకు వెళ్ళిపోవాలి, లోపల దాకా తీసుకోవాలి. లోపల దాకా తీసేసుకొని ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఒక సింబల్ లెక్క కనిపిస్తుంది చూడండి, స్టార్టింగ్లోనే కనిపిస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేసేసుకోవాలి. చూడండి, ఇదంతా కూడా కిందికి వచ్చేస్తుంది. మనం కొనా నుంచి ఒక టూ సెకండ్స్ బ్యాక్ వరకు ఉన్నాం కదా, ఇప్పుడు అంతా ఫాస్ట్కు అంటే ముందుకు వచ్చేసి చూడండి. ఇప్పుడు మనం ఓకే వేసుకున్నాం కదా, చూడండి మనకు ఈ టెక్స్ట్ అనేది ఎలా స్క్రోల్ అవుతుందో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు కూడా ఒక్కసారి చూస్తేనే వీడియో అనేది అర్థమైపోయి మీరు ఒక్కరోజు ఫైవ్ హండ్రెడ్ స్టోరీస్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఫేస్ చూపించి వీడియోస్ తీయడానికి ఇష్టపడరు. అట్లాగే ఇంకా కొంతమంది ఛానల్స్ పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళకి, లేదా ఛానల్ పెట్టి గ్రోతింగ్ లేదు, వ్యూస్ రాలేరు అనుకునే వాళ్ళకి the best అని చెప్పవచ్చు. స్టోరీ నచ్చింది అనుకోండి, లైక్, సబ్స్క్రైబర్స్ అవే వస్తాయి, మంచిగా ఇన్కమ్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. మీరు పెట్టే స్టోరీస్ పైనే ఉందన్నమాట, మీరు సెలెక్ట్ చేసుకునే వాటిపైన మంచిగా ఈ విధంగా టెక్స్ట్ రాస్తూ Backround voice Over ఇచ్చుకున్నారంటే మంచిగా సంపాదించుకోవచ్చు. మంచిగా ఛానల్ కూడా క్లిక్ అయ్యే అవకాశం కూడా ఉంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.